హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాగీ మా ఇంట్లో మేము ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తున్నాను. ముందుగా వేడి నీళ్ళు పెట్టుకొని బాగా బాయిల్ అయ్యాక మనం ఎన్ని మ్యాగీలు చేసుకోవాలో అన్ని మ్యాగీలు చక్కగా ఉడికించి పక్కన ఉంచుకోవాలి. ఇలా ఉడికించి పక్కన ఉంచుకొని తర్వాత మనం నెక్స్ట్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తానో చూపిస్తాను. మా ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మ్యాగీ మసాలా 2 ప్యాకెట్ల మ్యాగీకి నేను ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. ఇందులోకి 2 ప్యాకెట్ల మ్యాగీ మసాలా వాడే ఇస్తాడు కదండి, దాన్ని అందులో వేసేసేయాలి. దీంట్లోకి మనం soya sauce, little bit soya sauce ఇష్టం ఉన్న వాళ్ళు అంత వేసుకోవచ్చు, లేదంటే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులోకి 2 చిటికెలు నువ్వులు వేసాను. నువ్వులు పెట్టడం పిల్లలకి చాలా ఆరోగ్యం. ఇందులో వేసి వద్దన్నా తినేస్తారు, విడిగా ఇస్తే నువ్వులు అసలు ఇష్టంగానే తినరండి పిల్లలు. దీంట్లోకి little bit salt, little bit కారం కూడా వేసుకోవాలి మన టేస్ట్ని బట్టి. లేదు పిల్లలు మంట ఇష్టపడరు, తినరు, చప్పదనంగానే తినాలనుకునే వాళ్ళు కారం అవాయిడ్ చేయొచ్చు. చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు కారం ప్లేస్లో. అందులో టమాటా సాస్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా నేను గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఈ వెల్లుల్లిని బాగా హీట్ చేసుకోవాలండి. అందులో ఆయిల్ ఈ వెల్లుల్లి ఫ్లేవర్ ఆయిల్కి వచ్చే విధంగా దాన్ని బాగా వేడి చేసుకోవాలి సన్నని సెగ మీద. ఇలా వేడి చేసుకోవడం వల్ల ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఆయిల్, ఈ వెల్లుల్లి ఫ్లేవరు, సోయా సాస్ ఇవన్నీ కలిపినప్పుడు చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఈ ఆయిల్ని అందులో వేసేసుకోవాలి. వేసి అన్నిటినీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్, మసాలాలు అన్నీ మిక్స్ చేసుకొని మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న నూడిల్స్ని కూడా అందులో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా స్పూన్తో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ఈ మసాలాలు అన్నీ మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. టమాటా సాస్ వేసుకోవాలనుకునే వాళ్ళు ఇదంతా మిక్స్ చేసుకున్నాక పైన కొంచెం వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే ఇలా మిక్స్ చేసుకుంటే వెరైటీగా టేస్టీ టేస్టీగా ఉండే మ్యాగీ మిక్స్ రెడీ. పిల్లలు ఎగిరి గంతులు వేసుకుంటూ తింటారు. ఒక్కసారి ప్రయత్నం చేయండి, తప్పకుండా నచ్చుతుంది. Thank you for watching friends.